కొన్ని ప్రాంతాల్లో గాంజా మరి ఇతర అసాంఘిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్న ఇన్ఫర్మేషన్తో సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మొత్తం మేము ఈ సారపాకలో ఉన్నటువంటి గాంధీనగర్ ప్రాంతాన్ని తనిఖీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో ఒక 5 ఆటోలు, 42 బైక్లు, ప్లస్ ఒక 2 ఇళ్లలో అనాథరైజ్డ్ బెల్ట్ షాప్స్ నడుస్తున్నట్టుగా మా దృష్టిలోకి వచ్చింది. వీటన్నిటి మీద మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి విన్నపం ఏంటంటే, ముఖ్యంగా కొద్దిమంది ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అద్దెకుంటున్నారు. అద్దెకి ఇచ్చే ముందు వాళ్ళ యొక్క పూర్తి పర్టికులర్స్ తెలుసుకోండి, ఆధార్ కార్డులు తీసుకోండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ పనిచేస్తున్నారు, ఎంతమంది ఉంటారు అటువంటి విషయాలు మీరు తెలుసుకొని కానీ వాళ్ళకి అద్దెకి ఇవ్వాలి. వాళ్ళ గురించి పూర్తి సమాచారం ఉంటేనే మీరు వాళ్ళకి అద్దెకి ఇవ్వడం మంచిది. అలాగే కొద్దిమంది యూత్ ముఖ్యంగా ఈ రకరకాల చెడు అలవాట్లకు గాంజా సేవించి వాళ్ళ కుటుంబాలనే నాశనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే సమాజంలో కూడా శాంతి భద్రతలు క్రియేట్ చేసి రకరకాల నేరాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. వాళ్ళకు మేము కోరేది ఏంటంటే, అది మీ కుటుంబానే కాదు, మీ ఆరోగ్యానే కాదు, సమాజాన్ని కూడా వినాశనకారి. అందరూ దానికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. దానికి ఎవరైతే అడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళకు డీ అడిక్షన్ సెంటర్ కూడా మన పక్క భద్రాచలంలోనే గవర్నమెంట్ కండక్ట్ చేసింది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దానికి ఎటువంటి మనము డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. మీ మిత్రులు, మీ బంధువులు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు అటువంటి ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీ పేరు కూడా మేము ఎక్కడ చెప్పము. మేమే తీసుకెళ్ళి వాళ్ళను అక్కడ జాయిన్ చేయించి వాళ్ళు మామూలు మనుషులుగా తయారవడానికి కృషి చేస్తాము. ముఖ్యంగా ఈ యూత్ దీన్ని దృష్టిలో పెట్టుకొని చెడు అలవాట్లకు దూరంగా ఉండి మీ మంచి జీవితాన్ని గడుపుతారని ఆశిస్తున్నాం.
మన ఏరియాలో ఉన్నారు. బైకులు కూడా రికవరీ చేయడం జరిగింది, గంజాయి కూడా పట్టుకోవడం జరిగింది. మీకు ఒక సెక్యూరిటీ పర్పస్లో అంటే మీకు భయాన్ని పోగొట్టడానికి ఈ కార్యక్రమం మీతో ఉండడానికి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ దీంట్లో ఒక 42 బైకులు, ఒక 4 ఆటోలు కూడా ఎలాంటి పత్రాలు లేకుండా ఉండడం వాటిని తీసుకురావడం జరిగింది. అట్లే ఒక 2 బెల్ట్ షాపులలో ఉన్న కూడా లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటిని వెరిఫై చేసిన తర్వాత బండ్ల ఈ పత్రాలు, పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నావా లేవా వెరిఫై చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాము. లేని వాటిపైన లీగల్ యాక్షన్ తీసుకుంటాము. అట్లాగే మీ ఏరియాలో కూడా ఎవరైనా మీకు అన్నోన్ పర్సన్స్ వచ్చినా కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు, సార్ ఈ బైక్ ఒక 4-5 డేస్ నుంచి ఇక్కడ పెట్టింది, ఈ కార్ ఇక్కడ పెట్టింది అని. అటువంటి ఏమైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అన్నోన్ పర్సన్స్ వచ్చినా, వెహికల్స్ ఏదైనా అట్లే పార్క్ చేసి ఉన్నా మీకు ఇంకేదైనా అసాంఘిక కార్యకలాపాలు మీ నోటీసులోకి వచ్చినా కూడా మా అందరికీ ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాము.